అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం పట్టణంలో కామాక్షి అమ్మవారి ఆలయంలో గల శ్రీ ఆది వరాహ పెరుమాళ ఆలయాన్ని చూస్తాము. ఈ ఆది వరాహ పెరుమాళ ఆలయము మహావిష్ణువుకి అంకితము చేయడమైనది. ఈ ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి 108 వైష్ణవ దివ్యదేశాలలో 54వ దివ్యదేశంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయంలోని మహావిష్ణువుని శ్రీ ఆది వరాహ పెరుమాళని, లక్ష్మీదేవిని అంజలై వల్లి నాచియారని పిలుస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర కోనేరును నిత్య పుష్కరిణి అని పిలుస్తారు. ఈ ఆలయ విమానాన్ని వామన విమానం అంటారు. తిరుమంగై ఆళ్వారు యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని మహావిష్ణువు నిలబడి ఉన్న భంగిమలో పశ్చిమముఖముగా అభయహస్తముతో కలరు. తిరుకల్వనూర్ అనే తమిళ పదానికి దొంగ అని అర్థము. కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలో ఉన్న తనను రహస్యంగా కలవడానికి వచ్చిన మహావిష్ణువుని లక్ష్మీదేవి ప్రేమతో కల్వా అనగా దొంగోడు అని పిలిచినది. ఈ ఆలయ స్థల పురాణం గురించి హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. క్షీరసాగర మదనము సమయములో వాసుకి సర్పము నోటి నుండి వెలువడిన హాలాహల విష ప్రభావం వలన కూర్మావతారములో మందర పర్వతాన్ని మోస్తున్న మహావిష్ణువు యొక్క శరీరపు రంగు నల్లగా మారినది. పాల సముద్రం నుంచి వెలుపలకొచ్చిన లక్ష్మీదేవి ఆ అందవికార రూపాన్ని చూసి పరిహాసం చేసినది. దీనిని అవమానంగా భావించిన మహావిష్ణువు లక్ష్మీదేవి తన అందాన్ని కోల్పోతుందని శపించారు. అందాన్ని కోల్పోయిన మహాలక్ష్మి కాంచీపురంలోని కామాక్షి అమ్మవారిని ప్రార్థించి తన ఆలయములో గాయత్రి మండపంలో ఉండేదానికి అనుమతి కోరినది. కామాక్షి మందిరములో అమ్మవారికి భక్తులు కుంకుమను సమర్పించేటప్పుడు లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా తీసుకునేవారు. కాలక్రమేణా శాప ప్రభావం తగ్గి లక్ష్మీదేవి తిరిగి తన అందాన్ని పొందినది. కోపము తగ్గిన తర్వాత మహావిష్ణువు లక్ష్మీదేవి కోసం ముల్లోకాలను వెతకడం ప్రారంభించారు. దీనిలో భాగంగా కంచిలోని కామాక్షి ఆలయానికి వచ్చి అక్కడ లక్ష్మీదేవిని కలుసుకున్నారు. మహావిష్ణువు మొదటిసారి కామాక్షి అమ్మవారి ఆలయానికి వచ్చి దొంగచాటుగా గాయత్రి మండపములోని అమ్మవారిని చూడడంతో లక్ష్మీదేవి మహావిష్ణువుని గుర్తించి కాల్వ అనగా దొంగోడ అని పిలిచినది.
కాంచీపురం పట్టణములో గల 15 వైష్ణవ దివ్యదేశాలలో 2 దివ్యదేశాలు మాత్రము శైవక్షేత్రాలలో ఉన్నాయి. అవి ఏకాంబరేశ్వర స్వామి ఆలయములో ఉన్న నీలతింగల్ తుండం పెరుమాల మందిరము మరియు ఈ కామాక్షి అమ్మవారి ఆలయములో గల తిరుకల్వనూరు మందిరము. కంచి కామాక్షి అమ్మవారి ఆలయం లోపల ఈ ఆది వరాహ పెరుమాల్ని సామాన్య భక్తులు ప్రత్యక్షంగా దర్శించుకోవడం కొంచెం కష్టము. సామాన్య భక్తులు కామాక్షి అమ్మవారిని దర్శనం చేసుకున్నాక గర్భగుడి ప్రాకారం చుట్టూ యు ఆకారంలో తిరిగితే కుడివైపున ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అద్దములో నుండి ఆది వరాహ పెరుమాళ యొక్క అందమైన ప్రతిబింబాన్ని చూడవచ్చు. ప్రత్యక్షంగా దర్శించుకోవాలంటే కామాక్షి అమ్మవారి ప్రత్యేక పూజలో పాల్గొని గర్భగుడి లోపలికి ప్రవేశించి బయటికి వచ్చేటప్పుడు స్వామిని దర్శించుకోవచ్చు. ఆలయములో పనిచేసే వారిని ఎవరినైనా తిరుకల్వనూరు పెరుమాలు ఎక్కడా అని అడిగితే చూపిస్తారు. కనుక కామాక్షి అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడు కామాక్షి అమ్మవారితో పాటు 108 దివ్యదేశాలలో 54వ దివ్యదేశమైన తిరుకల్వనూరు దివ్యదేశాన్ని కూడా దర్శించుకుని రావచ్చు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో.
కాంచీపురములోని కామాక్షి అమ్మవారి ఆలయము ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది.
ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన కాంచీపురం పట్టణములో కామాక్షి అమ్మవారి ఆలయములో గల తిరుకల్వనూరు మందిరములోని ఆది వరాహ పెరుమాళు దివ్యదేశాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో.